జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లోని నాలుగు వందల ఇరవై ఎనిమిది బై టూలో గల సర్వే నంబర్లో గల ముప్పై మూడు ముప్పై నాలుగు ప్లాట్లను అక్రమంగా అంబల్ల జ్యోతి గంగాధర్ అనే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకొని అవి పేదవాళ్ళకి ఇచ్చినటువంటి అసైన్మెంట్ ల్యాండ్స్. అందులో ఆల్రెడీ హనుమాన్ విగ్రహం ఉండేది, అక్కడ గుడి ఉండే, దాన్ని తొలగించి దాదాపు ఇప్పుడు ఒక నలభై రోజుల నుంచి మేము ఎస్హెచ్ఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాము, సబ్ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాము. వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేస్తామని చెప్పుకుంటూ కూడా అంటే కొంచెం టైం తీసుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మా అందరికీ కొంచెం బాధ వేసి, అంటే విగ్రహం ఎక్కడ పోయింది, మరి మా ల్యాండ్ రిజిస్ట్రేషన్ అక్రమంగా చేసుకున్న వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పి ఈరోజు మేము మర్యాదపూర్వకంగా ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి కలవడం జరిగింది. వారు కూడా ఆ, ఎంతో మర్యాదపూర్వకంగా ఈ ఈరోజు మధ్యాహ్నం వరకు సర్వేయర్ గారిని ఆర్ఐ ఆర్ఐ గారిని కూర్చోబెట్టుకొని మరి దానిపైన మరొకసారి నేను ప్రక్షాళన చేసి ఇది ఎంత మట్టుకు ఆయన ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, ఇది పేదలకు సంబంధించిన ల్యాండ్ కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పిస్తామని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. అదే భరోసాతోటి మేము ఈ రోజు ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా కూడా కాలయాపన జరిగితే ఖచ్చితంగా దీనిపైన మేము ఇంకా ముందటికెళ్ళే అవకాశాలు ఉన్నాయి. జై శ్రీరామ్.